యెమెన్లో హౌతీ రెబల్స్‌పై అమెరికా చేసిన భీకర దాడుల్లో మృతుల సంఖ్య 53కి చేరింది. హౌతీలు కూడా అమెరికా నౌకాదళంపై ప్రతి దాడులకు దిగారు. హౌతీలపై దాడులు కొనసాగుతాయని స్పష్టం చేసిన అమెరికా ఎర్ర సముద్రంలో ఏ నౌక వెళ్లాలి, ఏది వెళ్లకూడదో వారు నిర్ణయించలేరని స్పష్టం చేసింది. మరోవైపు ఐరాస మాత్రం ఇరుపక్షాలు సైనిక చర్యలను నిలిపివేయాలని కోరింది.
అమెరికా, ఇరాన్ మద్దతు గల హౌతీ రెబెల్స్ మధ్య భీకర పోరు జరుగుతోంది. ప్రపంచంలో బిజీగా ఉండే జలమార్గాల్లో ఒకటైన ఎర్ర సముద్రంలో వాణిజ్య యుద్ధ నౌకలు లక్ష్యంగా హౌతీ రెబెల్స్ దాడులు చేస్తోన్న నేపథ్యంలో యెమెన్లోని హౌతీల స్థావరాలపై అమెరికా భీకర దాడులు చేస్తోంది. ఈ దాడుల్లో యెమెన్లో మృతుల సంఖ్య 53కు చేరింది. 100 మందికి పైగా గాయపడ్డారని హౌతీల ఆరోగ్య శాఖ వెల్లడించింది. వీరిలో చాలా మంది పిల్లలు, మహిళలు ఉన్నట్లు చెబుతోంది. ఆదివారం రాత్రి అమెరికన్లు ఓ కాటన్ జిన్నింగ్ ఫ్యాక్టరీపై దాడి చేసినట్లు వెల్లడించింది. యెమెన్లో ఆపరేషన్ కొనసాగుతోందని అమెరికా సెంట్రల్ కమాండ్ ఆదివారం రాత్రి వెల్లడించింది. యెమెన్ వాసులు మొత్తం దేశ రక్షణ రంగంలోకి దిగాలని హౌతీ నేత అబ్దుల్ మాలిక్ అల్ హౌతీ పిలుపునిచ్చారు. మరోవైపు ఐరాస మాత్రం ఇరుపక్షాలు సైనిక చర్యలు నిలిపివేయాలని కోరింది. దాదాపు ఏడాదిన్నరగా హౌతీ రెబల్స్ బంధించిన ఇజ్రాయిల్ నౌక the Galaxy లీడర్పై కూడా అమెరికా విరుచుకుపడింది. ఈ నౌకలోని కమాండ్ పోస్టు అమెరికా దాడిలో ధ్వంసమైందని సబా న్యూస్ ఏజెన్సీ వెల్లడించింది. అమెరికా నిర్వహించిన గగనతల దాడిలో వీటిని లక్ష్యంగా చేసుకున్నట్లు తెలిపింది. హౌతీ రెబల్స్ the Galaxy లీడర్ను నవంబర్ 2023న హైజాక్ చేశారు. దీనిలోని 25 మంది సిబ్బందిని కొన్నాళ్ల తర్వాత వదిలేశారు. దాదాపు 430 రోజుల నుంచి ఇది యెమెన్ తీరంలో హుదైద్ పోర్టులో లంగరేసుకుని ఉండిపోయింది. హౌతీలు కూడా ప్రతిదాడులకు తీవ్రంగా ప్రయత్నించారు. సోమవారం రెండుసార్లు అమెరికా విమాన వాహక నౌకా బృందంపై దాడులు చేసినట్లు వెల్లడించారు. తొలుత తాము మొత్తం 18 క్షిపణులు, డ్రోన్లను యుఎస్ఎస్ హ్యారీ ట్రూమన్ దాని సహాయ నౌకలే లక్ష్యంగా చేసుకుని ప్రయోగించినట్లు చెప్పారు. ఆ తర్వాత కొన్ని గంటలకు మరో విడత తాము దాడి చేసినట్లు పేర్కొన్నారు. అమెరికన్లపై ప్రతిదాడులు కొనసాగుతాయని హౌతీలు పేర్కొన్నారు. అమెరికా మాత్రం హౌతీలు ప్రయోగించిన డ్రోన్లు, క్షిపణులను కూల్చేసినట్లు ప్రకటించింది. ఆ జలమార్గంలో ఏ నౌకలు వెళ్లాలి, ఏవి వెళ్లకూడదు అని నియంత్రించడానికి హౌతీలను అనుమతించబోమని అమెరికా స్పష్టం చేసింది. అంతవరకు హౌతీలపై భీకర దాడులు కొనసాగుతాయని అగ్రరాజ్యం స్పష్టం చేసింది. హౌతీలకు మద్దతిస్తోన్న ఇరాన్ కూడా వారి చర్యలకు బాధ్యత వహించాల్సి వస్తుందని అమెరికా తేల్చి చెప్పింది. ఎర్ర సముద్రంలో నౌకలపై తరచూ హౌతీ రెబల్స్ దాడులకు పాల్పడుతున్నారు. గాజాలో పాలస్తీనా వాసులకు సంఘీభావంగా 2 నౌకలను ముంచివేశారు. జనవరిలో హమాస్, ఇజ్రాయిల్ మధ్య కాల్పుల విరమణ ఒప్పందం కుదరడంతో ఎర్ర సముద్రంలో దాడులను హౌతీలు నిలిపివేశారు. అయితే గాజాకు మానవతా సాయాన్ని ఇజ్రాయెల్ నిలిపివేయడంతో మళ్లీ ఇజ్రాయెల్కు సంబంధించిన నౌకలపై దాడులు పునరుద్ధరిస్తామని హౌతీ రెబల్స్ గత వారం ప్రకటించారు. ఈ నేపథ్యంలో హౌతీలపై అమెరికా భీకర దాడులకు దిగింది. హౌతీల కీలక నేతలు, మౌలిక సదుపాయాలు లక్ష్యంగా ఈ దాడులు చేసినట్లు అమెరికా చెబుతోంది. అమెరికా యుద్ధ నౌకలను లక్ష్యంగా చేసుకున్న హౌతీలు యెమెన్ గగనతలంలో ఎగురుతోన్న పలు అమెరికా డ్రోన్లను కూల్చివేశారు. హౌతీలు కూడా పలు డ్రోన్లు, క్షిపణులు ప్రయోగించినట్లు అమెరికా తెలిపింది. వీటిని అమెరికా యుద్ధ విమానాలు కూల్చివేసినట్లు తెలిపింది. గత 18 నెలల్లో హౌతీ రెబెల్స్ అమెరికా నౌకాదళంపై 174 సార్లు, వాణిజ్య నౌకలపై 145 సార్లు దాడులు చేసినట్లు అగ్రరాజ్యం తెలిపింది. రెండో ప్రపంచ యుద్ధం తర్వాత అమెరికా నౌకాదళం ఎదుర్కొన్న అతిపెద్ద దాడి ఇదేనని భావిస్తున్నారు. మరోవైపు హౌతీ రెబల్స్ కు తాము మద్దతిస్తున్నట్లు అమెరికా చేసిన ఆరోపణలను ఇరాన్ ఖండించింది. హౌతీలకు చేరాల్సిన ఇరాన్ తయారీ క్షిపణి విడిభాగాలు, ఇతర ఆయుధాలను కూడా అమెరికా జప్తు చేసింది. ఇంతకు ముందు కూడా యెమెన్లోని హౌతీ రెబల్స్ ప్రాంతాలపై అమెరికా, ఇజ్రాయెల్, బ్రిటన్ దాడి చేశాయి. హౌతీల దాడులు ఎదుర్కొనేందుకు ఎర్ర సముద్రంలో అమెరికా అనేక యుద్ధ నౌకలను, జలాంతర్గాములను మోహరించింది.